కాదు.
పాడేవారి గాయకులు అంటారు.
అవును.
నాకన్నా గాయకులా?
ఏంటి పెద్ద గాయకుడివా?
హలో మేడం, నేను పాడితే దిమ్మ తిరిగి బొమ్మ పడుతుంది నీకు.
ఏంటి మేషారు? ఏం బొమ్మ పడుతుందిరా?
పాడేమంటావా?
ఆ పాడే.
పాడేస్తాను.
ఓకే.
మీకు అర్థమైనా అర్థము కాకపోయినా భక్తులారా నేను పాడుతాను, బాబులు కొడతారు.
ఏంటి వీళ్ళందరూ వచ్చి నిన్ను కొడతారా?
జడ్డే నా కొట్టడం కాదు, చప్పట్లు కొడతారు.
కొడతారు గట్టిగా.
ఓకే.
కొట్టించమంటావైతే బాబు బిగ్ క్లాప్స్ ఒకసారి రే రేలా రే రేలా రేలా రే రేలా రే రేలా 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 రేలా.
ఏయ్ ఏయ్
కోయా రే కోయి కోయి కోయా హమారే సంగ మామా కోయి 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 కోడి కొయ్యో ఈడమ్మ కొయ్యో ఈ చెల్లి కొయ్యో.
ఓయ్ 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 ఓయ్.
జడ్డిలో కొన్నాడు ఈడమ్మ కొయ్య అంటాను కోయి కోయి, ఇటు చెల్లి కొయ్య అంటాను కోయి కోయి.
నేను జడ్డే నేను కాదురా, నువ్వు పాడే పాటకు ఇరుకు కోరస్ అంటారు అది.
అవునా? నువ్వు వెనక పాడుతున్నావా?
ఇనుప వంత అంటారు.
అని వెనక పాడు, ఇంకా పాట ఉంది.
అలాగే.
వేసేమంటావా?
ఏయ్
బన్నీ బంధురే భయ్యా బన్నీ బంధురే రే భయ్యా బన్నీ బంధురే. ఓ చప్పట్లు కొట్టండి మీరు, చప్పట్లు కొట్టండి, ఓ చప్పట్లు కొట్టండి మీరు, చప్పట్లు కొట్టండి.
ఏయ్
పంకిరి గాలో చింకిరి గాలో పింకిరి గాలో జాందగండ్రో మట్కోట్లు మట్కాలు పుష్పాలు జాందగండ్రో.
ఓరి జడ్డే, ఇటు శిలక జాతక చెప్తాడ బుర్రక చెప్తానరా?
సిలక జాతకమా?
ఏటి కుర్రో కుర్రో
అది ఎలాగుండదు, ఇలాగుంటది.
ఎలాగా
కుంభాకాలం చంబాకాలం ఎండాకాలం వర్షాకాలం గుడిగోపురం భద్రాచలం కొండ దేవత పలుకు కుర్రో కుర్రో.
నాయన నీ జాతకానికి దండము. ఆ శిలక లోపం చేసి ఈ బుర్రక చెప్పురా.
మీ చెల్లికి ముందుకు రమ్మండి.
వస్తుంది వస్తుంది.
ఏమండి, పాడేవాడిని గాయకులు అంటారు.
ఏంటండి? అవునండి.
నాకన్నా పాడుతారా?
నువ్వు పెద్ద గాయకుడివా?
డ్రెస్ వేసుకుని రంగు వేసుకుని వచ్చి జఫాలు కనిపిస్తానా?
లే జాంగ్రీలా కనిపిస్తున్నావురా.
నేను నెంబర్ 1 పోటుగాడు మా ఊర్లో.
పోటుగాడవే నువ్వే.
యా, నెంబర్ 1 పేరు తెచ్చుకోను.
అందుకే పోటుగాడు కూడా భూములు నాకు నిలబడిపోనవరా.
మరి బాగా పోట్లు అలవాటు పోటీ అయిపోను. మేడం గారు, తెలుగులో పాడగలను, హిందీలో పాడగలను, ఇంగ్లీష్లో పాడగలను.
ఏంటి?
Any time, any centre, any room, any guest house.
ఏయ్ గెస్ట్ హౌస్ ఎందుకు?
అంటే వర్షాకాలం ముందు జాగ్రత్త.
ఏమండి మాకు మిక్సింగ్ కావాలి.
ఓయ్ నెక్స్ట్ అంటే తెల్లారి సారా కొట్ట వెళ్ళాలి, జ్యూస్ కొట్ట అక్కడే ఉంది.
ఎందుకు? చిచి.
తెలుగు హిందీ ఇంగ్లీష్ మూడు భాషలు అన్నావా? ఈ మూడు భాషలు కలిపి పాడాలి.
ఈ మూడు కలిపి
ఏ మూడు?
ఏమూడ్రా?
భాషలో రెడీ.
ఈ మూడు కలిపి.
ఎవరి మీద పాడమంటావు?
ఇంకా
ఏంటి పాట పాడడానికి కూడా ఎవరో ఒకరు కావాలా?
హలో మేడం, I'm writer.
ఏంటి? అవునా?
ఎవరి మీద రెడీ?
ఎవరి మీదనా?
యా, నా పేరు తెలుసా?
నీ మీద పడుకో. తెలీదు.
నీ పేరు తెలుసా?
నా పేరు నాకు తెలుసు.
చెప్పవా?
చెప్పాలా? ఛే! జోపురా అంటున్నా.
నా కదపమే లేడు, కందిరే పొట్లాటోటిని.
అవునవునులేరా.
మేడం గారు సరే కానీ మీ పేరు చెప్పవా?
ఏంటండి మరి నా పేరు చెప్తాను.
చూడటానికి చిలకలాగా ఉన్నా.
అవునా?
నీ పేరు?
కానీ చిలక్ కాదు నా పేరు.
నీ పేరు?
ఓరే
నా పేరు
ఓ నాయన సరిపోదు ఆందము శానరా.
మరి ఆగురా, చెల్లితో మాట్లాడతాను ఉండరా.
ఇంకా తెల్లారి వరకు ఉన్నా ఆ ఎస్తావో బ్యాగ్లో వెళ్ళిపోతావు కానీ
అలా బ్యాగులో కోట వంద మూడు వేసుకోలేదు. మేడం గారు చిలకలాగా ఉన్నావు, చక్కగా ఉన్నావు, అందుకే నీకు అడుగుతాను నేను.
ఏంటండి? ఆహా ఆహా, ఏంటి అడుగుతున్నారా?
పేరు ఏంటని?
తెల్లారు
పేరేనా? చెప్పాలా చెప్పాలా?
గొడ్డలు చెంపకు కొనుక్కోలేము, సీరియల్ డేట్లు ఉన్నాయి.
మరి నా పేరు నా పేరు నా పేరు
అబ్బా అమ్మా తెల్లరిపోతే
అంటే సిగ్గు కదా, అందుకు.
సిగ్గులాగా ఉందే కరెంట్ ఆపేయడం అయితే.
నా పేరు శ్రావణి.
ఏ శ్రావణి, very nice name, sweet voice.
ఏంటి? Thank you thank you.
నా పేరు అడగవా?
ఏంటి నీ పేరు?
చెప్పమంటావా?
చెప్పాలి కదా, అంతఘాటుగా చెప్పాలి.
నాది కొంచెం ఘాటుగా ఉంటది, చెప్పేస్తాను. న్యాయానికి ధర్మానికి సత్యానికి కనిపించిన మూడు సింహాలైతే కనిపించిన ఈ నాలుగో
అయితే
ఏదిరా?
బుర్రటం రాయండి రా.
ఏంద్రా
ఏసీ రూమ్
ఏం కనబడలేదు అక్కడ, అక్కడ ఏం కనబడలేదు.
ఈడు సింహము
లైట్లు ఆపాను,
అవురా?
పురుగులు దూరిపోయి ఇలాగ ఉంటుంది, కనిపడడం లేదు. మేడం గారు
ఆహా
ఏంటో
నాలుగో సింహం లోపల లేదు.
ఎక్కడుంది?
ఓహో ఆహా అవునవును. ఓహో చాలా నీకు మెడచోపురా నీకు ఏటి దూలకుండా రాసుకున్నట్టు
మీ శైలికి రమ్మనవా?
పేరు చెప్పురా అంటే ఎందుకు
మేడం గారు నా పేరు చెప్పేస్తాను.
ఏంటండి చెప్పండి.
హయ మధు మాధవరావు, బ్రాకెట్ లో మాధవా.
అమ్మా, దీని పేరు ఎవరికైనా అర్థమైందా?
నీకు అర్థమైందా?
నాకు అర్థమైంది.
నువ్వు చెప్పు.
చెప్పేమంటారా?
చెప్పండి.
మీకేమైనా అర్థమైందా?
ఏమవదు, ఎవరికి వాళ్ళకి అర్థం కాదా?
అర్థం కాలేదంట. బావా మీకు అర్థమైందా?
ఇలాంటివన్నీ చూసినారు
ఏ చూడరా, నీలాంటి పేరా?
పేర్లు.
నీలాంటి దిక్కుమల పేరా?
నా పేరు బాగులేదా?
బాగుంది, చెప్తా నేను.
ఏం నా పేరు?
ఇతని పేరు బ్రాకెట్ లో మొదవా.
యా మాధవా. ఓ పని చేయి అయితే, చెంబట్టుకుని వచ్చి పాలు పిసుకుందు కానీ ఓటి జున్ను పాలే
ఏంటి? ఛీ, పిసుకో నువ్వేనే. ఒరేయ్
చాలరా ఆడ తాగాడు మళ్ళా
మొన్నటికి లీటర్ ఇచ్చినాను. ఎంత మొక్క చేసుకోండి, నాకేంటో పని హిమాలయ ఈడు.
ఆ మొక్కల మళ్ళీ ఈడే తినే అంటావు. చెల్లెమ్మ ఈడిప్పుడు మొదవా ఎద్దు ఆవు పోతు గాడిదివి కావు మాధవా.
కాదు. ఓ అర్థమైందండి, మాధవా.
అర్థమైందా? మాధవా, Very good. ఎవరి మీద దానికి బాయ్స్? తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడు భాషల్లో నా మీద నేనే పాడుతాను. గురువు గారు అయ్య మాధవ్ సీకో నువ్వు మాకో, అయ్య మాధవ్ నువ్వు సీకో నువ్వు మాకో. వరి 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 ఎవరు మాత్రం? అయ్య మాధవ్ నువ్వు సీకో నువ్వు నాకో నువ్వు సీకో నువ్వు మాకో.
మళ్ళీ అదవ కానా ఏటి మట్ట మట్ట జారిపో తెలుసా మళ్ళా? ఏటి నీ పాట?
నీ శల్యం పాడమంటే నీకేంటి సలుపు?
అవురా నువ్వు పాడిన పాట మాకు ఒక ముక్క అర్థం కాలేదురా.
అవునా?
అవునరా, అంటే విడతలే.
రెండో విడత అర్థమవుతుంది.
ఆహా అయిపోయింది ఉందా వేసారా?
మొత్తం మూడు, ఇంక రెండు ఉన్నాయి. ఎస్ఐ
ఆహా
ఒరే ఒరే దానిమ్మ బస్తా, నా గవ్వల బస్తా, నా మినుముల బస్తా, నా పెసర బస్తా, నా ఉలవల బస్తా. అయ్య మాధవ్ సీకో సీకో.
చెల్లెమ్మ చెల్లెమ్మ చెల్లెమ్మ, ఈడేట అయ్యప్ప ఇరుముడులకు బుర్రగదెట్టాడేట్రా. ఓ చెల్లెమ్మ, మక్కమ్మ నీళ్ళు కొట్టవు, నీళ్ళు కొట్టు, నీళ్ళు కొట్టే. కళ్ళు ఎర్రగా అయిపోయినాయి, దేనికి తగిలేసిందో.
అన్నయ్య, ఆవిడకి యాక్సిడెంట్ అయింది.
ఏడు చచ్చిపోతాను. నోర్మే, యాక్సిడెంట్ అంటాడు జడ్డి ఎదవా. ఏడు చేస్తామో మాకు తెలీదు. అరే ముఖం ఎర్రగా అయిపోయిందిరా.
అంటే లారీ వెళ్ళి ఆటో గుద్దినట్టుగా ఉంది కదా.
అవునా?
ఎవరు ఆవిడ?
ఏది నీ మా చెల్లి?
చెయ్య
అదేనా చిన్న ఏ
అంత చిన్నపిల్లకి నీకు ఉంటే అమ్మన్నట్రా.
చిన్నపిల్ల వచ్చి కూర్చోంది.
నేను మాట్లాడుతాను లేకు.
మాట్లాడు,
ఏమండి ఏమండి చిన్నపిల్లగారు, ఏమండి చిన్నపిల్ల?
మాట్లాడుకో. ఏడు తగిలింది?
మరి బెక్కుతుందిరా,
ఊరు బెక్కుతుందంటే ఏడు తగిలిందిరా?
బెక్కుతుందంటే గట్టిగా అయింది పని.
ఏడు తగిలింది? తగిలి గట్టిగా అడుగు అడుగు అడుగు.
నేను అడుగుతాను ఉండరా, బెదరని అడుగుతాను. మీరు అడుగుతారా? మీరు అడుగుతారా? నాకన్నా కక్కుర్తులాగా ఉంది మీకు. నేను అడిగే వరకు నాకు కూడదా? ఏమండి చిన్నపిల్లగారు, నేను కాలు జారి పడిపోనండి.
కాలు జారిందా? ఎక్కడ జారింది?
ఎక్కడే అప్సోలు అడిగట్టాను, బయట అడిగట్టాను.
ఎక్కడంటే జారుతుంది? అప్సలు కూడా లేవు ఇక్కడ, బట్టలు కూడా లేవు.
నా కర్మ కాలి కాలు జారిపోయింది.
అలాగే ఏడానికి
అది వెనక్కి వెళ్ళి ఆ పిల్ల తగిలితే ఈ పిల్ల ఉండలేకపోతాను.
ఏమ్రా, ఎవరు కొట్టేస్తావరా?
అమ్మే సారీ అమ్మే, పర్వాలేదా, మంచి పిల్లలాగా ఉన్నావు. ఇదిగో చిన్న డౌట్ వచ్చి పడ్డాను కదా, ఏ తగిలిన ఏంటి
ఏడు తగులుతుంది?
అంటే కాలు చేతులు తగిలిన ఏంటి అంటాను.
6 అడుగులు ఉన్నావు నువ్వు, కాలు చేతులు తగులుతాయి నీకు.
అవరు అయిపోయిందా? వంగ వేసారా?
మూడో విడత ఇంకొంది. ఎస్ఐ ఏ బావా నా బావా, ఏ పాప నా పేప, ఏ పిల్ల నా పొల్ల నా పొల్ల నా పొల్ల నా పొల్ల నా పొల్ల.
ఓ ఏమైంది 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 ఏమైందంటే దీనికి నేను వేస్తానులే. అసలు కాదు ఇవి.
ఓరి దుర్యోధన,
నీకు దండం రా నాయన.
నీకు ఎంత ఒళ్ళు?
పీకా ఇంకెప్పుడు తెల్లారితే పీకా
నేను అంత నుండ్రా, నీకు ఎంత ఒళ్ళు? నేను పీకు రైట్.
నోరు మంచి జడ్డి ఎదవకానా ప్రతి
నీకు ఎంత ముండ కావరము?
ముండకావరమా ముండకారమా కండకావరమా? ఎవరో వరే చెల్లెమ్మా, ఏమైందమ్మా నీకు?
రాయమ్మ నేను
చెల్లెమ్మా ఇలా రాలుగా.
చెల్లా
ఎల్లే ఎల్లే అంటే మేనత్ కూతురులాగా ఎల్లే ఎల్లే ఎల్లమ్మా చెల్లెమ్మను, ఎల్లమ్మా చెల్లెమ్మా.
ఏమనాలి? చెల్లమ్మ, ఈడికి చెల్లమ్మ.
నాకు నీకెట్ట అవుద్ది? నీకు చెల్లేంట్రా?
నాకు చెల్లేటర్ పైనకి మళ్ళీ నా కొడక.
నీకు చెల్లె, నీకు చెల్లె.
ఎవరు నువ్వు? నాకు చెల్లమ్మ అంతే.
ఏరా
ఎవరు నువ్వు? ఆకు మీద జాంకే గారు ఆకు మీద కాకపోతే
ఆకు మీద చాయకయ్యా. ఏ
అన్నయ్య నాకు, ఓరన్నయ్య నాకు నాకు.
ఓలమ్మ ఓలమ్మనైనా
ఓ అన్నయ్య నువ్వు నాకాట.
ఆహా, ఆహా, ఆ నాకు కాదు, ఆ నాకు కాదు.
నాకు అలాగే ఓమ్మ కొడుకున్నా తెలుసా?
ఆ నాకు కాదు, ఈ నాకు.
అన్నయ్య వీడు నాకు పుల్లా అన్నాడు.
ఆడు ఏమన్నాడు?
వంటకాలు మనకి వెనకలే లేచిగలరు.
ఏంటి వేసేస్తావు వెనక వెళ్ళి?
డేట్ మీద దెబ్బలు
ఎప్పుడు వెనకలు వెళ్ళి ముందులు వెళ్ళే కానీ ఎప్పుడు ఏటి వేయడు.
వెనకలే.
వేస్తావు, ఎందుకు వేస్తావు?
చెల్లెమ్మ ఆడు ఏడు చేశాడు చెప్పు.
నాకు పుల్లా అంటేనంటన్నయ్య.
పుల్లా.
ఏయ్ అమ్మతో పొల్లం లేదు.
మరి ఏమన్నా?
అదో ఈవిడ పొల్లన్నాను నేను, రామని ఈవిడ పొల్లన్నాను నేను. బాబా యూత్ నేను పొల్లన్నాను పిల్లకి.
మరి ఏమన్నా చెప్పు.
నేను అన్నానా అమ్మిల అబద్ధాలు? నేను పొల్ల అనలేదు.
మరేమన్నా?
నా పాటలో పొల్ల, పండు పొల్ల, నా
ఏం పుల్లా?
ఏయ్ ఓహో
యాప పొల్ల, నా కాపు పొల్ల, నా చింత పొల్ల, నా సీడి పొల్ల,
ఓహో తాండవరు నాయన
మామిడి పొల్ల. వీడు అన్ని వరకే నొప్పుతాండా.
మామిడి పుల్లా?
అయ్య మాధవు నువ్వు పీకో, నువ్వు నాకో సైడ్ ప్లీజ్.
ఓయ్
నువ్వు పీకో, నువ్వు పీకో, నువ్వు పీకో.
పోసేసి
ఏట్రా?
ఏంటి వీళ్ళకి ఏం నిలబెట్టలేదు వీళ్ళకి? ఏట్రా ఏటి బే
కోసి కారం పెట్టేస్తాను రా.
కోసి కారం పెట్టేస్తావా? ఓ పని చేయవా? కోసి కారం పెట్టి ఆ మీద ఎండేసుకో, ఊరగాయ మొక్కలు కొడితే చలిదంతులు బాగుంటుంది.
అది ఉంచుకోరా నువ్వేని.
కోసి కారం పెట్టి వంట పెట్టి
మరి కాకపోతే ఏంటి, అది అలానే అనంది. నేను అనుకో పిసికి సొక్కేస్తాను.
నన్ను వంట సమర్థరాలు తెలుసు నాకు.
ఒరే ఇలాంటి పాటలు కావురా, ఇంకెలాంటివో మా చల్లే పాడుతూ చూడు.
ఎలాంటివి కాదా? అవునా?
ఇలాంటి అవును కాదు, సంగీతంతో కూడుకుంటే పాటలండి.
అది ఎలాంటి పాటలు కాదా? ఎలాంటి పాటలు? సిగ్గులాగలేని మాట్లాడుతాను.
ఎవరికి సిగ్గులజ్జా?
ఈ రోజు సంగీతం ఎవరికి కావాలండి?
ఎవరికి కావాలండి?
ఎవరికి కావాలి సంగీతం అంటే ఎలాంటి పాటలు? నా నలజలకరి మొక్క, నా నలజలకరి మొక్క, నా నలజలకరి మొక్క, నా నలజలకరి మొక్క, రూపాయి కావాలా, రూపాయి పూలు కావాలా, రూపాయి కావాలా, రూపాయి పూలు కావాలా, నా రూపురేఖ చల్లగుంటే, నా రూపురేఖ చల్లగుంటే రూపాయి పావల కావాలా, పావల పువ్వులు కావాలా, పావల కావాలా, పావల పువ్వులు కావాలా, నా చక్కనైన పాదం ఉంటే, నా చక్కనైన పాదం ఉంటే పావల నా నలజలకరి, నా నలజలకరి మొక్క, నా నలజలకరి.
మొగ్గన్రా, మొగ్గ మొగ్గ స్వచ్ఛంగా మొగ్గ అను.
నేనేటన్నాను మరి నేను నా నోరు తిరగ కానీ అక్కడ ఆపేశాను.
అలాగా ఆఫీసవా అనకూడదని చెప్తాను.
ఓకే మేడం గారు, సంగీతం ఎవరు పాడుతారు?
ఏంటి నేనే పాడతాను.
నమస్తే. చిన్న పిల్లవైనా నీకు 4-5 సైలు పెట్టాలా?
ఏట్లా పెడతావు?
నమస్కారము.
అవసరం లేదు లేరా, వచ్చు.
తమరి సంగీతం వచ్చా? నువ్వు ముందు పాడు, నేను వెనకలెళ్ళి పీడీలు వాగిస్తాను.
ఏం చేస్తా? అది తెంపి నీ బుర్ర మీద వేసేస్తా.
మరి పీడీలు ఎవరు వాగిస్తారు?
వేగించడం ఏం లేదు, మానే ఉన్నాడు, పర్వాలేదు.
ఆడు వరుస ఆవిడు పర్వాలేదా? ఆడికి వాగించుకోమను. నేను ఎక్కడ ఉండాలో చెప్పు.
అక్కడ అక్కడే.
ఎక్కడ ఉండాలి? మీరు సంగీతం పాడితే నేను అక్కడ ఉండాలా?
అవును అవును, వెళ్ళు
మీరు ఎక్కడ ఉంటారా? వెళ్తాను బెదరో యూత్ వెళ్తాను, వెళ్ళిపోతాను.
వెళ్ళు
ఒరే నీ పల్లె ఎలరాట. చెల్లెమ్మ, ఆడలాకన్నా చూసుకున్న బాధ్యత నాది.
అన్నయ్య. సరే.
సంగీతం పాట మాత్రం చక్కగా పాడి వినిపించు.
సాగామాదాని.
అమ్మ ఇదిగో పొలంతమ్మ కొలుకని నడిచే, పొలంతమ్మ కొలుకని నడిచే, పొలంతమ్మ కొలుకు తెలిగితే మమ్మమ్మమ్మమ్మమ్మమ్మో. అమ్మ సలుపు పొలమ్మ నొప్పి, అమ్మ సలుపు పొలమ్మ నొప్పి, అమ్మ సలుపు పొలమ్మ నొప్పి.
మాల నీకు ఆడ అన్నాడు కానీ ఇప్పుడు నేను వేస్తాను నీకు.
తప్పు చెల్లవుతుంది నీకు, మరి వేస్తానంటారు.
ఏటి తప్పు? మా చెల్లి అయితే ఏటే
తప్పు తప్పు.
ఏ
ఒక జడ్డే వేయడం అంటే మా చెల్లె తప్పుడు పని చేసింది అనుకో, కొట్టే హక్కు నాకు ఉంది.
మళ్ళీ ఒక నీ కోపం వచ్చింది అనుకో, నీ వంతు నాకు అయ్యమను దెబ్బలు.
ఏటి? అవునవును చెల్లెమ్మా, ఆడే సలుపు నీకు నొప్పేటి
అన్నయ్య, అలానే కదరా, పాటలు బాగా పాడుతున్నాడని.
అలాగ అన్నావనుకో
అవునా? రెండు పాటలు అంత బాగా పాడుతానా?
చాలా బాగుందండి.
పాడినైతే తేలికుట్టిందాన్ని మామ దగ్గరికి వెళ్తే, తేలిక మందుందని మామ దగ్గరికి వెళ్తే, మామ నన్ను చూసినాడు, తెల్లారి పిలిచినాడు, చెయ్యి పట్టి లాగి దెబ్బ పట్టి నాకు ఇంకా చాడించినాడమ్మో.
పాడండి. అవునే కానీ
అమ్మ సలుపు పొలమ్మ నొప్పి.
ఆడికి రెచ్చగొడుతున్నా నువ్వే. ఆడు సైలెంట్గా ఉండునాడు. ఈ నొప్పి సలుపు వద్దు.
నేను పెద్ద పనివాడిని కాదు, సైలెంట్.
మా చెల్లికి జాగ్రత్త చెప్పుకుంటాను, నువ్వు మర్యాద మర్యాదగా ఉండు.
ఓకే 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 నాన్నయ్య, అన్నయ్య ఓకే పెట్టాను నాన్న.
అలాగా అలా చేతులు దగ్గర పెట్టావు, కాలు దగ్గర పెట్టావు, అవి దగ్గర పెట్టావు. ఏంటి
కాలు దగ్గర ఆడతాను మొన్న కదా, మధ్యలో ఇది ఉండిపోయింది కదా, గౌను ఉండిపోయింది అన్నయ్య.
ఏది ఉండిపోయింది? అది కూడా దగ్గర పెట్టా.
అంటే మొత్తం మొత్తం నా ఉరిపోవులాగా.
పెట్టరా చెల్లెమ్మ, నువ్వు నీ పాట నువ్వు పాడు.
సాగామాదాని
జింపుడు జుట్టు దాని, చెవులు రెక్కల పెట్టు దాని, చేతులెక్కి పెట్టు దాని, ఉంగరాల పెట్టు దాన్ని. నేనట ఇతంటారు దాన్ని కాదు బావా, ఉంగరాల భామ. నేనట ఇతంటారు దాన్ని కాదు బావో, పైకి మీద రార భామ.
ఈడు ఊరాగరా నువ్వు డబ్బు, ఆ డబ్బు బద్దలైపోతారా?
మొత్తం నీళ్ళు మొత్తం తోడేద్దరా.
ఎక్కడికి ఎందుకలా కొట్టుకుని సామాన్లు పోగొట్టుకుంటున్నావురా?
డబల్ సామాన్లు ఉన్నాయి ఇంకా.
నోర్మే చెల్లెమ్మ, ఆడి పాటను పాడకో. పెద్దవాళ్ళ కోసము సంగీత పాట పాడి వినిపించు. తర్వాత మళ్ళీ బుర్రకథ ప్రారంభిద్దాం.
సాగమాదాని సా
సారి రామగసా.
పాడుదునా గీతం గమదని
పాడు.
గీతం గమదని సదన మదని పాడుదునా గీతం.
నిద్ర వచ్చే లోలా,
కలలగానే రాక
నిద్ర వచ్చే లోలా,
కలలగానే రాక తారక రాగా తారక రాగా ఉయ్యాలలో
పాడుదునా గీతం సమధని సదన మదని పాడుదునా గీతం.
ఓ
రాజకుమార నా బాట నీ సిరినగవుల సింగులాట.
ఓ రాజకుమారా నా పాట ఇది చిన్న గోవుల ఆట పాటలలోన అప్సరసలా గూడి, ఆట పాటలలోన అప్సరసలా గూడి, జల్లుగా మరి జల్లుగా జల్లుగా మరి జల్లుగా ఆగరా
లక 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 లక.
నిన్ను దాగ దాగ నిన్ను దాగ దాగ నిన్ను
ఏ చంద్రముఖి, ఔరా ఔరా.
దా.
పాడుతున్నా గీతం గమధని సదన మదని పాడుతున్నా గీతం.
అదిగో అంబర్ వీధి నిన్ను
ఏది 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 ఏది?
అదిగో అంబర్ వీధి నిన్ను చూడాలని మదికోరే. తారక రాగాలు ఉయ్యాలలు తారక తాప ఉయ్యాలలు.
పాడుతున్నా గీతం ప్రమదలి శరణమదని పాడుతున్నా గీతం.
ఆ.